77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో మా పొలంలో ఉన్న నేరడ చెట్లను అక్రమంగా కలప తరలించకపోతున్నట్లు బావిచెట్టి అమ్మాజీ కుమారుడు ఆనందు తెలిపారు. వివరాల్లోకి వెళితే కోటవురట్ల మండలం కొడవలపూడి గ్రామం బావిశెట్టి ఆనంద్ మాట్లాడుతూ, మాకు మా అమ్మగారి ఇచ్చిన భూమి గొలుగొండ మండలం కుమారాపురం రెవెన్యూలో ఖాతా నంబరు 256లో సుమారు 20 ఎకరాలు కలదు. మా అక్కగారు భర్త అయినటువంటి యలమంచిలి అప్పారావు మాకు తెలియకుండా నాకు రావలసిన వాటా ఆయన పేరు మీద పాస్బుక్ చేయించుకుని ఉన్నారు. ఆ తరువాత నాకు ఆ విషయం తెలిసి నా దగ్గర ఉన్న పత్రాలతో కోర్టుకి వెళ్లడం జరిగింది. కోర్టు పాస్బుక్కులు రద్దు చేయడం జరిగింది. ఈ రోజు మా అక్కగారి అబ్బాయి యలమంచిలి రఘురాం చంద్రరావు, సిహెచ్ నాగాపురం పంచాయతీ ప్రెసిడెంట్, మా భూమిలో ఉన్నటువంటి వేప చెట్లు, నేరేడు చెట్లు నరికించి తరలించేటప్పుడు మాకు తెలిసి మీటర్ ఆర్ఓ గారిని అడుగగా మేము ఎటువంటి ఆమోదపత్రము ఇవ్వలేదని చెప్పియున్నారు. తదుపరి ఫారెస్ట్ రేంజర్ గారికి పిఎ చేసి చెప్పినవారు పట్టించుకోలేదు. కోర్టు పరిధిలో ఉన్న పాస్బుక్లు రద్దయిన భూమిలో కలప తరలించుకోవడం బాధ్యతగల పదవిలో ఉన్న ఒక ప్రెసిడెంట్ ఇలాంటి పనులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆవేదన వ్యక్తం చేశారు. మేము కేడీపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని పరిశీలించి తగిన చర్య తీసుకుంటామని ఎస్ఐ ఉపేంద్ర చెప్పడం జరిగిందని తెలిపారు.
మా అమ్మగారు నాన్నగారు వేసిన చెట్లండి.
మీ అమ్మగారా?
మా అమ్మ నాన్నగారు వేసిన చెట్లండి.
వీళ్ళు ఎవరు నరుకున్న వాళ్ళు ఎవరు?
ఇప్పుడు మా పెద్దమ్మ గారు అబ్బాయిలు అనమాట అండి. మా అమ్మ అల్లి గారు. కోర్టులో భూమి తగాదాలు ఉన్నాయి. కోర్టులో రన్నింగ్ అవుతుండగానే, దావా నడుస్తుండగానే దొంగ పట్టాదారు పుస్తకాలు సృష్టించారు. అది మాకు తెలియక మళ్ళీ కోర్టుకి వెళ్తే ఆ పట్టాదారు పుస్తకాలు క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసినప్పుడు కూడా అందులో ఉన్న చెట్లు మూడు లారీలు చెట్లు నరికించేశారు. నరికించి పట్టుకెళ్ళిపోతున్నారు. ఏమన్నా అంటే విఆర్ఓ మాకు సర్టిఫికేట్ ఇచ్చాడు అన్నాడు. ఒక కోర్టులో ఉండగా కోర్టులో క్యాన్సిల్ చేసినప్పుడు కూడా ఎలా పట్టుకెళ్ళాడో మరి మాకు తెలియలేదు. దాని మీద ఎస్ఐ గారికి ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసాము. దీన్ని మీరే మాకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.